రోజు ఆలోచిస్తే యలమలకుదురు గ్రామంలో ఎన్నో ఇళ్ళు ఉన్నాయి, కానీ ఏ ఇంట్లోకి యేసయ్య వస్తాడు? ఏ ఇంట్లో స్తుతులు ఉంటాయో ఆ ఇంట్లోకి ఎవరు వస్తారు? యేసయ్య. ఇప్పుడు ఎంతమంది ఇంట్లోకి వచ్చాడు ఆయన? ఒక్క ఇంట్లోకి వచ్చాడు. ఎక్కడికి వచ్చాడు? ఒక్క మరియ మార్త ఇంట్లోకే వచ్చాడు. అంటే ఆ ఇంట్లో ఏముండి? స్తుతులు. మిగతా ఇళ్లలో ఏం లేవు? స్తుతులు. ఇప్పుడు మన సంగతి ఏంటి? మన ఇంట్లో స్తుతులు ఉన్నాయా? అన్నీ ఉన్నాయి. అన్నం ఉంది, కూర ఉంది, బియ్యం ఉంది, నూనె ఉంది, ఉప్పు ఉంది, పప్పు ఉంది, అన్నీ ఉన్నాయి. నీ ఇంట్లో అన్నీ ఉన్నాయి, కానీ యేసయ్య లేడు. దేవుని స్తోత్రం. గట్టి చెప్పగలరా? ఈ రోజు నువ్వు నేర్చుకోవాలి ఏంటి తెలుసా? అయ్యా నా ఇంట్లో ఎన్ని ఉన్నా స్తుతులు లేకపోతే సుఖం ఏముంది? కాబట్టి నా ఇంటిలో స్తుతులు ఉండాలి. నువ్వేం చేయాలి? స్తుతులు చెప్పాలి.